ఏబదిఆరవసర్గము. చిత్రకూటమున లక్ష్మణుడు కుటీరములను నిర్మించుట, వాస్తుపూజలఅనంతరము సీతారామలక్ష్మణులు అందు ప్రవేశించుట. ఆరాత్రి గడిచిన పిమ్మట శ్రీరాముడు తాను నిద్రనుండి లేచి అచట పండుకొనియున్న లక్ష్మణుని తిన్నగా జాగృతునిగా వించి ఇట్లు పలికెను. శత్రుదమనుడవైన ఓ లక్ష్మణ, వనములలో నివసించు చిలుకలు, కోకిలలు, గోరువంకలు మొదలగు పక్షుల మధురస్వరములను వినుము. ప్రయాణమునకు ఇది తగిన సమయము కనుక ఇచటి నుండి బయలుదేరుదము. ఇంతవరకును కునికిపాటులోనున్న ఆ లక్ష్మణుడు సమయమును గుర్తించి అన్న హెచ్చరికతో అతడు జాగరూకుడై లేచెను. ప్రయాణపు బడలికను తీర్చుకొనెను. వారందరును లేచి యమునానది యొక్క పవిత్ర జలములలో స్నానాధికములను ముగించుకొనిరి. పిదపవారు భరద్వాజ మహర్షి తెలిపిన మార్గమున ఆ చిత్రకూట పర్వతమునకు బయలుదేరిరి. ప్రభాత కాలమున సీతారామలక్ష్మణులు ప్రయాణమును కొనసాగించుచుండిరి. అప్పుడు శ్రీరాముడు కమలపత్రాక్షి అయిన సీతతో ఇట్లనెను.
ఓ వైదేహి, వసంత ఋతువునందు చక్కగా పుష్పించియున్న మోదుగు చెట్లను చూడుము. అవి తమ పువ్వులనే మాలలుగా ధరించినట్లున్నవి. ఆ పుష్పములు తమ అరుణకాంతులతో ప్రజ్వలించుచున్నట్లున్నవి.
ఇదిగో, ఈ నల్లజీడి చెట్లను గాంచుము. ఇవి నిండుగా పుష్పించియున్నవి. ఇవి పత్రశోభితములై పండ్ల బరువుచే వంగియున్నవి. ఇది దుర్గమ ప్రదేశమగుటచే ఇచట ఈ ఫలములను అనుభవించువారు ఎవ్వరునూ లేరు. కావున ఈ పండ్లను తినుచు ఇచట మన జీవితమును గడపవచ్చును. ఓ లక్ష్మణ, ప్రతి వృక్షము మీదను తేనెటీగలచే సిద్ధపరచబడిన పెద్ద పెద్ద తేనెపట్టులు గలవు. అవి ద్రోణ ప్రమాణములలో వ్రేలాడుచున్నవి. గమనింపుము, ఈ వనప్రదేశేము మిగులరమణీయముగానున్నది. చెట్ల నుండి రాలిన పువ్వులన్నీను నేలను కప్పివేసియున్నవి. చాతకపక్షుల కూజితములకు నెమళ్లు తమ క్రేంకారములతో ప్రత్యుత్తరము ఇచ్చుచున్నట్లు ఉన్నవి. ఓ లక్ష్మణ, మిక్కిలి ఎత్తైన శిఖరములుగల ఈ చిత్రకూట పర్వతమును జూడుము. ఇది ఏనుగుల గుంపులతో నిండియున్నది, పక్షి సమూహముల కలరవములతో ప్రతిధ్వనించుచున్నది. నాయనా సౌమిత్రి, పవిత్రమైన ఈ చిత్రకూటకాననమునందు ఈ సమతల భూమి వివిధ వృక్షములతో ఆవృతమై మిగుల రమ్యముగా ఉన్నది. ఇచట మనము హాయిగా నివసింతము. పిదప ఆ రామలక్ష్మణులు సీతతో గుడి కాలినడకతో చూడ ముచ్చటగా మనోరంజకముగానున్న చిత్రకూట శైలమును చేరిరి. ఆ పర్వతము నానావిధములైన పక్షుల గుంపులతో అలరారుచుండెను. అనేకములగు కందముల ఫలములతో ఒప్పుచుండెను.
మధురములైన జలములతో సుసంపన్నమైయుండెను. అచటికి చేరిన పిమ్మట శ్రీరాముడు సౌమిత్రితో నిట్లను, ఓ సౌమ్య, చక్కని చెట్లతో అందమైన తీగలతో కందముల ఫలములతో కనువిందుగా వించుచున్న ఈ పర్వతము మనకు నివాసయోగ్యమైనదిగా కనిపించుచున్నది. ఓ సౌమ్యుడా, మహాత్ములైన మునీశ్వరులు ఈ కొండపై నివసించుచుందురు. కనుక ఈ ప్రదేశమును ఆవాసముగా చేసుకొని మనము ఇచట నివసింతము. పిదప సీతారామలక్ష్మణులు వాల్మీకి మహర్షి ఆశ్రమమునకేగి వాల్మీకి మహర్షి ఆశ్రమము తమసానది తీరమున ఉన్నట్లును రామాయణ కావ్యరచన అచటనే ప్రారంభింపబడినట్లును బాలకాండమున పేర్కొనబడినది. కాని వాల్మీకి ఆశ్రమము చిత్రకూటమున ఉన్నట్లు ఈ శ్లోకము తెలుపుచున్నది. భరతుని ఆగమనము వరకును ఆ మహర్షి చిత్రకూటముననేయుండి ఆ తరువాత అతడు తమసానది తీరమున నివసించినట్లు గ్రహింపవలెను. దోసిలియొగ్గి ఆ మునీశ్వరునకు ప్రణమిల్లిరి. ధర్మాత్ముడైన వాల్మీకి మహర్షి సీతారామలక్ష్మణుల రకకు మిగుల సంతసించి మీకు స్వాగతము, విచ్చేయుడు, ఆసీనులు కండు అని పలుకుచు వారికి ఆదర సత్కారములను నెరపెను. పిదప మహాబాహువైన శ్రీరామచంద్రప్రభువు వాల్మీకి మహర్షితో, మహాత్మా, నేను దశరథ మహారాజు కుమారుడను, శ్రీరాముడను, ఇతడు నా తమ్ముడు లక్ష్మణుడు, ఈమె నా భార్య సీతాదేవి జనక మహారాజు కూతురు. మా తండ్రి వనవాసమునకు పంపగా మేము ఇచ్చటికి వచ్చితిమి అని పరిచయవాక్యములను పలికిన పిదప లక్ష్మణునితో ఇట్లనెను: సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, దృఢమైన శ్రేష్టమైన కొన్ని నేరేడు కర్రలను తీసుకొని రమ్ము, కుటీరమును నిర్మింపుము, ఇచట నివసింపవలెనని నేను తలంచుచున్నాను అన్నేగు శ్రీరాముని ఆదేశమును అందుకొని శత్రుదమనుడైన లక్ష్మణుడు వెంటనే వివిధములగు చెట్ల కొమ్మలను, కర్రలను, ఆకులను తీసుకుని వచ్చి ఒక పర్ణశాలను, కుటీరమును ఏర్పరచెను. ఆ కుటీరము బలమైన తడకలతో, గోడలతో లోపల బయట కూడా సుస్థిరముగా నిర్మింపబడినది. వానలకును ఎండకును తట్టుకొనునట్లు పైకప్పు ఆకులతో ఏర్పరచబడినది. అందముగా కుదురుకొనిన ఆ కుటీరమును జూచి శ్రీరాముడు ఎంతయు సంతసించెను. ఏకాగ్రచిత్తముతో తనను సేవించుచు తరువాతి ఆదేశము కొరకు ఎదురుచూచుచున్న లక్ష్మణునితో శ్రీరాముడు ఇట్లునుడివెను: ఓ సౌమిత్రి, దీర్ఘాయురారోగ్యముల కొరకై క్రొత్త నిర్మింపబడిన ఇంటిలో ప్రవేశించువారు వాస్తుశాంతి, వాస్తుగృహము, వాస్తుపూజ, గృహపూజ. శ్లోకం ధిష్ణ్యం ధామనికేతనం చ సదనం వస్త్యంచ వాస్తు క్షయం తత్వదీపిక.
దీర్ఘాయురారోగ్యములు ప్రాప్తించుటకై వాస్తుపూజ చేయవలెను. శ్లోకం న చ వ్యాధిభయం తస్య న చ బంధుజనక్షయః జీవేద్వర్షశతం స్వర్గకల్పమేవం వసేన్నరః. బ్రహ్మాండ పురాణము. వాస్తుపూజ చేసిన వారికి వ్యాధిభయము ఉండదు. ఆత్మీయులు బంధువులు క్షేమముగా ఉందురు. కలకాలము ఆయురారోగ్య భాగ్యములు కల్గియుందురు. వారి జీవితములు హాయిగా సుఖసంతోషములతో గడచును. బోధాయనుడు మొదలగు మహర్షులు అందరును ఈ వాస్తుపూజ అవశ్య కర్తవ్యము అని తెల్పిరి.
నూతన గృహ నిర్మాణము జరుపునప్పుడు చీమలు మొదలగు పెక్కు ప్రాణులు చనిపోవుచుండును. ఆ పాప పరిహారము కొరకును వాటి ఆత్మశాంతి నిమిత్తముగను అచటి అధిష్టాన దేవతల యొక్క అనుగ్రహ ప్రాప్తికిని వాస్తుపూజను విధిగా ఆచరింపవలెను.
దానివలన ఆ గృహమున నివసించువారు సంతోషముతో ఆయురారోగ్యములతో వర్ధిల్లుచుందురు. తప్పక చేయవలెను. కనుక నీవు గజకందము గజకందము వివరణము. ఐనేయం మాంసం గజకందమను దుంప. ఇచట ఈ అర్థమునే గ్రహింపవలెను. ఏలనన శ్రీరాముడు ఫలాని మూలాని చ భక్ష్యేన్వనే నేను వనవాసమున ఫలమూలములనే భక్షింతును. అయోధ్యాకాండము సర్గ ముప్పై నాలుగు శ్లోకము యాభై తొమ్మిది. ధర్మమేవ చరిష్యామ తత్రముల ఫలాసనాహ వనవాసము చేయునప్పుడు కందముల ఫలములను భక్షించుచు ధర్మాచరణమును గావించుచుందుము. అయోధ్య అని ప్రస్తావించియుండెను. రామోద్విర్నాభిభాషతే రాముడు ఆడిన మాట తప్పడు అని ప్రతిజ్ఞ చేసియుండెను. సుమా అను దుంపను తీసుకొని రమ్ము. పిమ్మట వాస్తుపూజ చేసి పర్ణశాలలో ప్రవేశింతము. ఓ శుభేక్షణ లక్ష్మణ, వెంటనే గజకందము ముగము గజకందము మదనపాల నిఘంటువు అను దుంపను త్రవ్వుకొని రమ్ము. శాస్త్రోక్త విధులను ఆచరించుట మన కర్తవ్యము. విద్యుక్త ధర్మమును విస్మరింపరాదు సుమా. శత్రుసంహారకుడైన లక్ష్మణుడు అన్నయాజ్ఞ మేరకు గృహ శాంతికే గజకందము మున్నగు వస్తువులను సమకూర్చెను. పిదప శ్రీరాముడు తమ్మునితో ఇట్లనెను:
ఈ గజకందమును పక్వ మొనర్పుము. పర్ణశాలకు సంబంధించిన అధిష్టాన దేవతలను పూజింతము. త్వరపడుము, ఇది శుభముహూర్తము. ఈ దినము ధ్రువ సంజ్ఞకము. శ్లోకం ఉత్తరాత్రయరోహిణ్యో భాస్కరశ్చ ధ్రువం స్థిరం.
ముహూర్త చింతామణి. ఉత్తరాత్రయము ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరభాద్ర, రోహిణి నక్షత్రములతో కూడిన ఆదివారము ధ్రువము మరియు స్థిరము అని వ్యవహరింపబడును. గృహశాంతికి ఇది శ్రేష్టమైనది.
కనుక సుముహూర్తమున గృహశాంతి చేయవలెను. అంతట కార్యశూరుడైన లక్ష్మణుడు ప్రజ్వలించుచున్న అగ్నితో పవిత్రమైన నల్లని
గజకందమును కృష్ణమృగము త్రవ్వితీయబడిన గజకందము పక్వమోనర్చెను. రక్తవికార రోగములను రూపుమాపు చిన్న శోణితం రక్తహీనత వలన వచ్చెడి సమస్త రోగములను రూపుమాపునది గజకందము. నిష్టప్తం చక్కగా కాచబడినది. గజకందము బాగుగా పక్వమైనట్లు అతడు పురుషశ్రేష్ఠుడైన శ్రీరామునితో ఇట్లు పలికెను. సడలిన శరీరావయవములను అన్నింటినీ పరిపుష్టమొనర్చునట్టి సమస్తాంగః సమ్యక్ భవంతి అస్తాని అంగాని ఏన సహా సమస్తాంగః సడలిన శరీరావయములను అన్నింటికిని పరిపుష్టిని గూర్చునది. ఈ నల్లని గజకందమును పూర్తిగా తప్త పక్వ మొనర్చితిని. దేవతాసముడవైన ఓ రామ, వాస్తుదేవతను పూజింపుము. ఈ కార్యము మనకు శుభప్రదము. జపతపములలో ఆరితేరినవాడును సద్గుణ సంపన్నుడును అయిన శ్రీరాముడు నియమనిష్టలతో స్నాతుడై వాస్తుపూజా సమయమున ఆవశ్యకములగు మంత్రములను అన్నింటిని సంగ్రహముగా పఠించి వాస్తుపూజను పూర్తి చేసెను. సమస్త దేవగణములను అర్చించెను. శుచియై పర్ణశాలలో ప్రవేశించెను. మిగుల తేజస్వియగు శ్రీరామునకు ఈ ప్రక్రియ మిక్కిలి ఆహ్లాదమును గూర్చెను.
పిమ్మట శ్రీరాముడు వైశ్వదేవ బలికార్యమును, రుద్రయాగమును, వైష్ణవయాగమును నిర్వర్తించి గ్రహారిష్టములు తొలగుటకై పుణ్యాహవాచన శాంతిజపములు మున్నగువానిని పఠించెను. అనంతరము విధ్యుక్తముగా నదీజలములలో స్నానమునర్చి శ్రీరాముడు గాయత్రి మొదలగు మంత్రములను జపించెను. పిదప పంచసునాది సమస్త దోషముల పరిహారమునకై ఉత్తమములైన బలిహోమములను నిర్వహించెను. అనంతరము శ్రీరాముడు ఆ పర్ణశాలకు తగన విధముగా బలిహరణాది వేదికలను, గణేశాది దేవతా చైత్యములను, విష్ణువు మొదలగు దేవతల మందిరములను ఏర్పరచి అందు ఆయా దేవతలను ప్రతిష్ఠించెను. పిమ్మట శుభలక్షణములు గల ఆ రామలక్ష్మణులు వనములలో లభించు పూలమాలలు, బాగుగా పక్వమునకు వచ్చిన ఫలములాది పదార్థములు, పవిత్ర జలములు, వేదోక్తములైన జపములు, దర్భలు, సమిధలు, కుశలు మొదలగు వానితో సకలభూతములను తృప్తిపరచి సీతాదేవితో గూడి శుభంకరమైన ఆ పర్ణశాలలో ప్రవేశించిరి. ఆ కుటీరము అనువైన స్థలమునందు నిర్మింపబడినది, చెట్ల ఆకులచే కప్పబడినది, తీవ్రమైన గాలులకును తట్టుకొని యుండునట్లుగా ఏర్పరచబడినది. అట్టి మనోహరమైన పర్ణశాలలో నివసించుటకై ఇంద్రసభలో దేవతలవలే సీతారామలక్ష్మణులు ఒక్కసారిగా అందు ప్రవేశించిరి. ఆ మహావనమునందు వివిధములగు మూగములు, పక్షులు గుంపులు గుంపులుగా తిరుగుచుండెను. అందురంగురంగుల పూలగుత్తులతో నిండిన వృక్షములు సమృద్ధిగా నుండెను. అది మదపుటేనుగుల ఘీంకారములతోడను మూగములర్పులతోడను ప్రతిధ్వనించుచుండెను.
అట్టివనమునందు జితేంద్రియులైన సీతారామలక్ష్మణులు హాయిగా విహరించుచుండిరి. చక్కని సోపానములతో, స్నానఘట్టములతో, మధురజలములతో ఉప్పుచున్న మందాకినీ నది తీరమున గల రమణీయమైన చిత్రకూట పర్వతమునందు అనేకములైన పక్షులు ఆనందముతో కేరింతలు కొట్టుచుండెను. అట్టి నది పర్వత సమీపమున జేరి శ్రీరామచంద్రుడు పరం సంతుష్టుడాయెను. అయోధ్యానగరమునకు దూరమైన కారణముగా దాని ఎడబాటు వలన కలిగిన తన దుఃఖమునే మరచిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఏబదిఆరవసర్గము సమాప్తము.